హలో అందరికీ, welcome to our channel It's Me Riya. మీరైతే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇది two D three D four D scans యొక్క డిఫరెన్స్ ఏంటి, అసలు ఇది దీనివల్ల మనకి ఉపయోగాలు ఏంటి, ఇది ఎక్కడ తీస్తారు ఏంటి, అవన్నీ కూడా ప్రాసెస్ మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా వీడియోని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మనకి two D three D four D స్కాన్స్లో ఏంటంటే ప్రెగ్నెన్సీలో టూ డీ స్కాన్స్లో మనకి మీరు పిక్లో చూస్తున్నారు కదా వీడియోలో, టూ డీ స్కాన్లో మనకి మామూలుగా బ్లాక్ అండ్ వైట్లో బేబీ యొక్క మూమెంట్స్ కానీ అవి అయితే మనకి చూపిస్తారనమాట. ఇంకా త్రీ డీకి వచ్చేసరికి బేబీ యొక్క ఆ ఫేస్ కానీ మూమెంట్స్ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ అన్నీ చూపిస్తారు. ఇంకా ఫోర్ డీకి వచ్చేసరికి మనకి బేబీ అనేది రియల్గా మనకి బయట అయితే ఎలా ఉంటుందో సో అట్లనే ఉంటుంది అనమాట. కొంతమంది ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు ఏంటంటే three D four D scans ఎందుకు చూస్ చేసుకుంటారంటే వాళ్ళు బేబీ యొక్క ఫేస్ని చూడడం కోసం, వాళ్ళ మూమెంట్స్ కానీ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ వాళ్ళు క్యాప్చర్ చేసుకోవడం కోసం వాళ్ళైతే three D four D scans అయితే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారనమాట. మా పెద్ద బాబు త్రీ డీ టిఫా స్కాన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. రెండు వేల ఇరవై ఒకటిలో నాకు ఈ త్రీ డీ టిఫా స్కాన్కి అయితే వాళ్ళు two thousand five hundred rupees అయితే తీసుకున్నారనమాట ప్రైస్. మీరు చూస్తున్నారు కదా, నాకు పిక్ కూడా ఇలా ఇచ్చారనమాట. మీకు వీడియోలో నేను చూపిస్తాను. నా స్కాన్లో ఇక్కడ త్రీ డీ అని అయితే మెన్షన్ చేస్తారనమాట వాళ్ళు. నేనైతే వాళ్ళని అడగలేదండి, నాకు డాక్టర్ అడ్వైజ్ చేశారు త్రీ డీ స్కాన్ అనేసి. సో వాళ్ళ హాస్పిటల్లో ఉంది కాబట్టి త్రీ డీ స్కాన్ అయితే తీశారు. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ త్రీ డీ స్కాన్ అయితే నేను నా బేబీని రియల్గా చూడగలిగాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మీరు ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు బేబీ గర్ల్ బేబీ బాయ్ యొక్క heart beat, placenta positions difference ఏంటి అవన్నీ కూడా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయండి. చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడండి. ఇది మా బేబీ బాయ్ యొక్క టిఫా స్కాన్ అనమాట. నాకు ట్వంటీ వీక్స్కి అయితే అలా తీసారండి. ఇది మా బేబీ బాయ్ యొక్క ప్లెజెంటా పొజిషన్ వచ్చేసి పోస్టీరియర్ అండి. ఇంకా హార్ట్ బీట్ వచ్చేసి వన్ ఫార్టీ టూ అనమాట. గ్రోత్ స్కాన్, ఎన్టీ స్కాన్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎందుకంటే ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు బేబీ యొక్క జెండర్ తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఆతృత అయితే ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుందని మాత్రమే నేను ఈ వీడియో చేశాను అనమాట. So three D four D scans అయితే అన్ని చోట్ల అయితే అవైలబుల్గా ఉండదు, కొన్ని చోట్ల మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇంకా మనం వాళ్ళని అడిగి అడిగి చేయించుకోవాలి కానీ వాళ్ళు మనకైతే అడ్వైజ్ చేయరనమాట. సో అలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి బేబీని ముందే చూడాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు డాక్టర్ని అలా అడగవచ్చు. అండ్ ఇంకా కొన్ని కొన్ని స్కాన్ సెంటర్స్ కూడా అడిగి మనమైతే బేబీని ముందే చూసుకోవచ్చు అనమాట. సో అది మనకు త్రీ డీ ఫోర్ డీ స్కాన్స్లో ఉన్న డిఫరెన్స్ అండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మా బేబీ బాయ్ యొక్క టిఫా స్కాన్లో మీరు చూసారు కదా, ఇది అనమాట త్రీ డీ స్కాన్ యొక్క ఫుల్ డీటెయిల్స్. నాకు బేబీ పిక్ కూడా మంచిగా ఇచ్చారని చెప్పాను కదా. ఇంకా నేనైతే చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. కొన్ని కొంచెం మా చిన్నబాబు అల్లరి చేస్తూ ఉంటాడు అనమాట, సౌండ్స్ వస్తూ ఉంటాయి మధ్య మధ్యలో. సారీ అండి, క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.